శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు ఈ 2025 ఆగస్టు 24వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక శుభవార్త మీరు వినేటటువంటి అవకాశం అయితే గోచరిస్తోంది. బంధుమిత్రులతో కలిసి మీరు రేపటి రోజున శుభ కార్యక్రమంలో మీరు పాల్గొనే విధంగా అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఆరోగ్యమే మహాభాగ్యం అని మీరు మరవవద్దు. మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉండాలి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడేందుకు చక్కటి ప్రణాళిక అనేది రచించుకోవాలి. ఈ రాశి వ్యక్తులు తగిన ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. రేపటి రోజున మీరు చాలా బాధ్యతాయుతంగా పనిచేస్తారు. ఇక దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళికలు రేపటి రోజున కొన్ని ముందుకు సాగుతాయి. సృజనాత్మకమైనటువంటి పని కూడా రేపటి రోజున ఊపందుకుంటుంది. వ్యక్తిగతపరమైనటువంటి విషయంలో మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం అనేది తీసుకోవాల్సి రావచ్చు. మీ మాటల మధ్య రేపటి రోజున మాధుర్యం మీకు గౌరవాన్ని తెస్తుంది. ప్రజల సంక్షేమం గురించి మీరు రేపటి రోజున మాట్లాడుతారు. రేపటి రోజున రాజకీయ వర్గాలకి చెందిన వాళ్ళకి అనుకూలత బాగా పెరగబోతూ ఉంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రముఖులతో కొన్ని పరిచయాలు ఏర్పడబోతూ ఉన్నాయి. మీకు సంఘంలో గౌరవం బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదాలను మీరైతే పరిష్కరించుకుంటారు. చిన్ననాటి విషయాలను మీరు గుర్తుకు తెచ్చుకుంటారు. ఆలయ సందర్శనాలు కూడా చేస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో మీకు అనుకూలమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడబోతూ ఉంది. రేపటి రోజున మీరు మీ మిత్రులతో అనుకున్న కార్యక్రమాలు సాఫల్యం చెందుతాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీ మిత్రుల యొక్క సహాయంతో మీరు చేయాలి అనుకున్న కార్యక్రమాలు రేపటి రోజున సాఫల్యం చెందుతాయి. ఇక కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా మీకు లభించబోతోంది. గృహ కార్యాలు, వ్యక్తిగత పనులు రేపటి రోజున సులభంగా పూర్తి అవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో మీకు నూతన అవకాశాలు ఎదురవుతాయి. ఇక ముఖ్యంగా మీకు రేపటి రోజున పనులు అనేవి సులభంగానే పూర్తి చేయగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వాళ్లకు నూతన అవకాశాలు మీకు ఎదురు కాబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించబోతోంది. ఇక ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు రేపటి రోజున అనుకూల విధంగానే సాగనున్నాయి. చిన్న పెట్టుబడులు కూడా రేపటి రోజున లాభసాటిగా మారే సూచనలు ఉన్నాయి. సామాజిక వర్గాలలో మీరు రేపటి రోజున పేరు ప్రతిష్టలను పొందుతారు.
స్నేహితులు, బంధువుల కలయిక మీకు ఉల్లాసాన్ని కలిగిస్తుంది. అనుకోని ఆహ్వానాలు మీరు అందుకొని ఆనందంగా ఉండగలుగుతారు. రేపటి రోజున బంధుమిత్రులతో కలిసి మీరు టైం స్పెండ్ చేయగలుగుతారు. కుంభరాశి వారికి రేపు ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున లలిత సహస్రనామ పారాయణ చేయడం, ఆదిత్యాష్టక పారాయణ చేయడం మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.